మీకు మ్యారేజ్ అవ్వలేదు. మీరు ఎందుకు మీకు
మ్యారేజ్ అయింది బేబీ. బే మ్యారేజ్ అయ్యి తాగేసి, బ్రాంది ఎక్కువ తాగేసి, దాంట్లో బ్రాందీలో విషం కలిపి తాగేసి ఉరి ఉరి వేసుకున్నాడు వాడు.
అయ్యో!
సైకో. నేను ప్రేమించుకున్నాను. బిఈ సివిల్ ఇంజనీరు తమిళనాడులో.
అతను
నేను అమ్మగారు మేడం సీఎం ఎక్స్ సీఎంతో నేను స్పీకర్ పొలిటికల్లో ఉన్నాను అని చెప్పాను కదమ్మా. అప్పుడు అక్కడ వచ్చినప్పుడు పోయినప్పుడు లవ్ అయిపోయింది. ప్రేమించుకుంటే పెళ్లి చేసుకున్నా, మంచి ఫ్యామిలీ వాళ్ళు. కానీ ఈడు సైకో. పెళ్లి తర్వాతనే నాకు ఆ విషయం తెలిసిపోయింది. పెళ్లి తర్వాత ఆభాషణ కూడా అయిపోయింది నాకు. ఒకప్పుడు కొట్టి నేను కింద పడిపోయి, ఆ పెళ్ళి అయింది అమ్మకి, కానీ వాడు పోయాడు.
ఓ పెళ్ళి అయింది మీకు.
అప్పుడు అప్పులో పడిపోయాడు వాడు. నాకు నాకు అందుకు సంబంధం లేదు. వాడు వచ్చి నన్ను టార్చర్ చేసి నాకు చాలా బాగా సిగరెట్ మీద మీద మాత్రం కాలు చేయలే, మరి అన్నీ చేశాడు. నాకు ఇక్కడ కూడా దెబ్బలు దగ్గర స్టిచ్ చేసుకున్నాను చూడమ్మా, ఇలాగా చుట్టు పెట్టుకోండి. చాలా నేను బతికేదే చాలా నా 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 దేవుడు మొక్కుకుని ఇక్కడ పెద్దమ్మ ఏమో ఇక్కడ నువ్వు రావాలి, హైదరాబాద్కు రావాలి అని నాకు అది నేను బతికేదే చాలా గొప్ప విషయం అమ్మ.
మరమ్మా మీ అమ్మగారి కంటే ఒంట్లో బాగుండేది కాదు, మీరు చూసుకునేవారు.
అమ్మకు క్యాన్సర్ వచ్చేసింది.
అవును, ఆవిడ కూడా రీసెంట్గానే.
దాంట్లోనే మా డబ్బులు పోయింది. చెల్లికి పెళ్లి చేసి పెట్టాను,
మరి మీ చెల్లెళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని చూసుకోలేదా అమ్మా?
ఎవరు చూడలే. ఇప్పుడు కూడా అందరూ ఉంటున్నారు. ఇప్పుడు కూడా నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఎంత డబ్బులు వచ్చింది, పవన్ కళ్యాణ్ ఇచ్చారు, చిరంజీవి అన్న ఇచ్చారు, ఎన్ని లక్షలు వచ్చింది, ఏం చేస్తున్నారు అడుగు అలాగనే అడుగుతున్నారు కాబట్టి.
అంటే అందరూ మీ డబ్బు కోసమే తప్ప.
అవును, అప్పట్లోంచి అలాగే. నా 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 పెళ్ళి ఇదిలో కూడా నా నా హస్బెండ్ కూడా నా డబ్బులంతా బాగా, నా డబ్బులు ఎలాగ పోయింది సంపాదించుకునేది ఇలాగనే పోయింది. నా హస్బెండ్కు కారు కొని ఇచ్చాను, నా బంగారం అన్నీ పోయింది, అన్నీ పోయిందమ్మా. అన్నీ మా చుట్టూ వాళ్ళే అన్నీ తినేశారు. నా అమ్మకు క్యాన్సర్ వచ్చేసింది, అలాగనే పోయిందమ్మా నా డబ్బులు. మన తెలుగులో సంపాదించుకున్నాను, జయలలిత మేడం గారు ఉన్నప్పుడు సంపాదించుకున్నాను. కానీ తమిళ్లో వచ్చి తమిళ సినిమాలో నేను ఏం సంపాదించుకోలే, అంత ఇవ్వరు అక్కడ.
ఓకే, అంటే
ఐదు వేలు పదివేలు వస్తే చాలా గొప్ప విషయం. కానీ ఇక్కడ మనకు లక్ష లక్షంగా వస్తుంది.
మీ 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 ఫస్ట్ సంపాదన ఎంతమ్మా?
ఫస్ట్ సంతా సంపాదన అంటే అమ్మా తమిళ్లో ఫస్టే వచ్చి మనం ఇప్పుడు తమిళ్లో చేశాను కదా, అది వేలే ఇక్కడ చని మన అసెంబ్లీ రౌడీ, దానికి ఐదు వేలే.
ఐదు వేలు.
ఐదు వేలు అగ్రిమెంట్ వేసేస్తారు. వాళ్ళు పిలిచినప్పుడంతా పోవాలి, డబ్బింగ్ చెప్పాలి. అది ఎప్పుడు వస్తుందో ఆ డబ్బులు వెయ్యి రూపాయలు ఫైవ్ హండ్రెడ్ అట్లా అడ్వాన్స్ ఇస్తారు. అవును, ఇప్పుడు ఇక్కడ లక్షం లక్షంగా వస్తుంది.
మరి ఇప్పుడు ఇక్కడ మీరు అసెంబ్లీ అసెంబ్లీ రౌడీకి చేసినప్పుడు ఎంత తీసుకున్నారు?
ఆ అసెంబ్లీ రౌడీలో యాభై రూపాయలు నా గురుగారు, యాభై వేలు అగ్రిమెంటు అప్పుడే అక్కడ.
యాభై వేలు.
అందుకే నేను ఇక్కడ ఇలాగే నిజం చెప్తున్నాను, అక్కడ అందరూ బాగుపడుతున్నారు తమిళనాడులో. అన్నీ అక్కడికి వెళ్ళి అన్నీ చెప్పేస్తుందంటే నిజం చెప్తున్నాను. అక్కడ ఇస్తే అక్కడ ఇస్తారని చెప్పబోతున్నాను, ఇక్కడ ఇస్తున్నారు, నేను ఇక్కడ అమ్మగారు నిజం చెప్తున్నాను. యాభై వేలు అప్పుడే ఆ నైంటీ వన్లో ఆ సినిమాకు ఎంతో గొప్ప విషయము.
యాభై వేలు నా గురుగారు ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ థౌసండ్ కవర్లో వేసి నా గురుగారు తమ్ముడు మోహన్ బాబు గారు తమ్ముడు కృష్ణాని ఆయన ఇచ్చి నేను సంతకం పెట్టాను. అప్పుడు
మరి మీరు మీరు ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు అంటే లైక్ గురువు గారు అన్నయ్య అని అంటున్నారు మోహన్ బాబు గారిని, అంటే లైక్ మీ కష్టం గురించి తెలియలేదు ఓకే, కానీ ఎందుకు దూరం అయిపోయారు అందరికి ఒకటేసారి?
అవును అవును,
మొత్తం ఇండస్ట్రీ నుంచి ఫేడ్ అవుట్ అయిపోవడానికి రీజన్ తమిళ అయినా తెలుగు అయినా.
ఏది తమిళ ఇక్కడనమా? తెలుగు వాళ్ళు వాళ్ళు దూరం పెట్టలేదు, నేనే అక్కడికి వెళ్ళిపోయా. నా గురుగారు అప్పుడే చెప్పారు మోహన్ బాబు గారు, ఇక్కడనే ఉండిపో, ఇక్కడనే ఎవరన్నా పెళ్లి చేసుకో, ఇక్కడనే నీకు ఇంత నేమ్ ఉంది కదా, ఇక్కడ ఒక ఏదైనా ఒక ఇక్కడ సెటిల్ అయిపో అన్నారు. నేను వినలే వినలే అంటే అప్పుడు చిన్న ఏజు, ఏం ఇక్కడ పట్టించుకోలే. మార్నింగ్ ఫ్లైట్కి వచ్చి ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోతాను, మార్నింగ్ ట్రైన్కి వచ్చి నైట్ ట్రైన్కి వెళ్ళిపోతాను. అలాగనే ఇక్కడ సంపాదించి సంపాదించి అక్కడ మొత్తం అందరికీ ఇచ్చేసి లాస్ట్లో నా పరిచయం ఇలాగ అయిపోయింది.
సో ఇప్పుడు ఎవ్వరు లేరమ్మా మీతో, మీరు ఒక్కలే.
అవునమ్మా, ఎవరు లేదు కదా, ఎవరు లేదంటే ఇప్పుడు ఆంధ్ర ప్రజలు ఉంటున్నారు, తెలంగాణ ఇప్పుడు నాకు కోటి కోట్లు మనుషులు వచ్చిపోయారు. కానీ నా ఫ్యామిలీలో ఎవరు లేరు. మా చెల్లి ఉంటుంది మద్రాసులో. నేను ఎప్పుడు నేను లాస్ట్ టైం ఈ సుమన్ టీవీ ఇంటర్వ్యూకు కారైకుడి పల్లెటూరుల నుంచి వచ్చి అక్కడ దిగాను. ఎందుకు మా ఇంటికి వచ్చావు, చెల్లి పోయింది అని చెప్పొచ్చు కదా, చనిపోయింది, ఇక్కడ వచ్చి ఎందుకు నాకు బాగా ఇంటర్వ్యూకి వస్తే ఎక్కడన్నా హాస్టల్లో దిగి రూమ్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూ చేసుకుని పోవచ్చు కదా, మా ఇంటికి ఎందుకు వచ్చావు, నేను పోయాను, మా చెల్లి లేదు ఎవరు లేదని చెప్పవచ్చు కదా. అంతా మాట్లాడేసి ఇప్పుడు అన్ని ఇక్కడ ఎన్ని లక్షలు వచ్చింది మాకు తమిళనాడులో వచ్చి ఇచ్చిపో, తర్వాత నువ్వు కావాలన్నప్పుడు మేము మేము ఇస్తాము అంటుంది.
అసలు ఎలా అమ్మా ఇన్ని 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 స్ట్రగల్స్, ఇన్ని ప్రాబ్లమ్స్ చూసుకో
చూడమ్మా, ఇప్పుడు మన ఫ్రెండ్ జయలలిత రోషన్కు నంబర్ ఇచ్చి నేను ఇప్పుడు ఆంధ్రాకు వచ్చి ఉండకపోతే ఇంకా పైకి పోయి ఉంటా. అవును, అది ఇప్పుడు ఎలాగ ఉన్నానమ్మా, అప్పుడు ఇంటర్వ్యూ చూసావు కదమ్మా సుమన్ టీవీ, ఎలాగ ఉన్నాను నేను. రోషన్ అడిగాడు, ఏంటమ్మా ఇలాగ అయిపోయారు, షుగర్ వచ్చేసింది అది వేరే విషయం, ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, యూట్రస్ తీసేశారు. బాగా పడి బాగా పడి బాగా పడి ఎలాగ బతుకుతాము, సూసైడ్ చేసుకుంటేదికి ఇది ఇది రాలే, మనసు రాలే. ఏదో ఒక రెండు ఇంట్లో అండలు తూమి, ఏదైనా ఒక బట్టలు ఉతికి, ఏదో ఒక పిల్లలు తీసుకొని స్కూల్లో వదిలి బతుకుతామేనే ఆలోచించాను కాబట్టి నేను సూసైడ్కి మాత్రం పోలే. కావాలని చేసేసారమ్మా.
దేవతమ్మ మీరు అసలు.
అవునమ్మా, అమ్మ అంత కష్టంలో కూడా నేను చేసుకోలే, అన్ని బంగారం పోయింది. జయలలిత అమ్మ మేడం దగ్గర ఉన్నప్పుడు బాగా అమ్మ షిఫ్ట్ కారు ఇచ్చింది జయలలిత, గవర్నమెంట్ క్వార్టర్స్ ఇచ్చింది, స్పీకర్ కదా నేను. ఆ క్వార్టర్స్ కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ మారింది కదా, వాళ్ళు లాక్ చేసేసారు.
మీరు ఒక ఏజ్ వచ్చిన తర్వాత అయినా కొంత సేవింగ్స్ పెట్టుకోవడము, కొంతవరకు మీ వరకు అంటూ కొంత డబ్బులు దాచుకోవడము అది చేసుకోవడం అది.
అదే బేబీ, నాకు మైండ్లో డబ్బులు సేఫ్టీ చేసుకోవాలి, మనకు ఏజ్ అయిపోయిన తర్వాత మన మన పరిచయం ఏంటి అదంతా నేను ఆలోచించుకోలేదు. ఒక ఫ్యామిలీలో ఒక ఏమి అనాథ అయిపోయా. చెల్లి ఉండి కూడా పట్టించుకోలే, పెళ్ళి చేసుకుని ఆ లైఫ్ పోయింది. అమ్మకి క్యాన్సరు, డాడీ అప్పుడు ఎప్పుడో డాడీ కూడా మన పూర్వీక సొత్తు ఏమీ లేదు, ఇది లేదు, ఏమి ఏంటి ఏమంటారమ్మా ఆస్తులు మా పల్లెటూరులో కూడా ఏమీ లేక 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 నేను ఇక్కడ అందరూ హుషారుగా ఉండి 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 అందరూ ఇప్పుడు బాగుంటున్నారు. నేను అన్ని సినిమాలు చేసి మన తెలుగులో సంపాదించుకున్నాను, తమిళనాడులో అమ్మగారితో సంపాదించుకున్నాను, జయలలిత మేడం దగ్గర. కానీ నేను సేఫ్టీ చేసి పెట్టుకోలే. అందరూ నమ్ము నమ్మి మోసం పోయారు. మా చెల్లి చెప్పింది పెద్దమ్మకు ఏజ్ అయిపోయిన తర్వాత మన ఇంట్లోనే వచ్చి కూర్చుంటుంది కూర్చుంటుంది అని అలాగా చెప్పి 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 నా డబ్బులు మొత్తం కొట్టేశాడు. సరే మా చెల్లి ఉందా, చెల్లి పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారని నేను అన్ని లచ్చం లచ్చంగా బంగారం అన్నీ ఇచ్చేసానమ్మా,
వాళ్ళకి ఇచ్చేసారు.
ఇప్పుడు అన్నీ పోయిన తర్వాత వాళ్ళు మా ఇంటికి ఎందుకు వచ్చావు, చెల్లి ఉందని ఏమి ఏం చెప్తున్నావు, నాన్న కూడా పోయాను, నేను కూడా చనిపోయాను చెప్పవచ్చు కదా, అనాథే అనాథే అని చెప్పుకొని వెళ్ళొచ్చు కదా, మా ఇంటికి ఎందుకు వచ్చావని అడుగుతుంది.
ఎత్తి పెట్టి పెళ్లి చేస్తే ఆవిడ అడిగే క్వశ్చన్ ఇది.
అదే ఏ నోట్లో చెప్పిందో పెద్దమ్మకు ఏజ్ అయిన తర్వాత మనం చూసుకోవాలి పిల్లలు అని వాళ్ళు అబ్బాయి అమ్మాయి దగ్గర ఆ నోట్లోనే చెప్తుంది. ఇప్పుడు ఎందుకు నేను పోయాను చనిపోయానని చెప్పొచ్చు కదా ఇంటర్వ్యూలో.
ఇప్పుడు మీరు మళ్ళీ ఒక కోటి రూపాయలు సంపాదిస్తే మళ్ళీ వస్తారు.
ఇప్పుడే అడుగుతుందేమ్మా ఎన్ని ఎన్ని లక్షలు వచ్చింది, చిరంజీవి అన్న, పవన్ కళ్యాణ్ అన్న, నాగబాబు అన్న అందరు ఇచ్చారు కదా, ఆంధ్రప్రదేశ్లో అందరూ డబ్బులు వచ్చి పడింది కదా.
పవన్ కళ్యాణ్ గారు కూడా
అన్నయ్య ఇవ్వలే.
మొత్తం మొత్తం ఫ్యామిలీ మొత్తం కలిపి కొంత అమౌంట్
రెండే వచ్చింది కదమ్మా. చిరంజీవి అన్న లాక్, నాగేంద్ర బాబు అన్న lakh, two lakh అంతే కదా.
two lakhs వచ్చాయి ఫ్యామిలీ.
వాళ్ళ అన్న తమ్ముడు ముగ్గురు ఇవ్వరు కదా, ఎవరో ఇద్దరు ఇచ్చారే, అది చాలా గొప్ప విషయం అమ్మ. మా చిరంజీవి అన్నకు నాకు సంబంధం లేదు, యాక్టింగ్ చేయలేదు. నాగేంద్ర బాబు అన్న సినిమాలో చూశాను కాబట్టి స్ట్రైట్గా ఆ రోజే చూస్తున్నాను, అది కాలు పట్టుకున్నాను, అయ్యో వదలమ్మా వదలమ్మా అన్న మీరు దేవుడు అన్న. ఇప్పుడు కూడా అన్నయ్య ఫోటో నా ఇంట్లో ఉంది, తమిళనాడులో ప్రేమ చేసి అక్కడ ఇంట్లో పెట్టుకున్నాను, రోజు అన్నయ్య దండం పెట్టాను. ఏంటంటే లక్ష రూపాయలు నా అకౌంట్లో వచ్చినప్పుడు అప్పుడే నాకు ఇది వచ్చింది, ఏంటి అమ్మో బతికిపోయాము, చచ్చిపోయి ఉంటాము అని అనుకున్నప్పుడు లక్ష రూపాయలు అంటే ఒక కోటి రూపాయలు సమం.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.